మనోహరి చేసిన కుట్రతో అమర్ రాకుండా బాగి వాళ్ళని మాత్రమే ఊరికి పంపిస్తూ ఉంటారు. జాగ్రత్త బాగి, నేను రావటం కుదరలేదని చెప్పటంతో ఇక బాగి బాధపడుతూనే సరేనండి నేను అర్థం చేసుకోగలనంటూ కారు ఎక్కి బయలుదేరి వస్తూ ఉంటారు. ఇంకోవైపు రణ్వీర్ వెంటనే రౌడీలకి ఫోన్ చేసి, రేయ్ ఆ భాగమతి వాళ్ళ కారు పలానా రూట్లో వస్తోంది, వాళ్ళు ఊర్లోకి వెళ్లకుండా రాళ్ళు అడ్డం పెట్టి వాళ్ళని డైవర్ట్ చేయండి అని రణ్వీర్ చెప్పడంతో అలాగే సార్ మీరు చెప్పినట్లే చేస్తాము అని రౌడీలు బాగి వాళ్ళు వెళ్లే దారిలో రూటుని డైవర్ట్ చేయటానికి రాళ్ళుని అడ్డుగా పెట్టేసి ఉంటారు. రేయ్ ఆ భాగమతి వాళ్ళు వచ్చే లోపల ముందు త్వరగా పని పూర్తి చేయండ్రా అని రౌడీలకి చెప్పేసి రాళ్ళు పెట్టిస్తూ ఉంటారు. టేక్ డైవర్షన్ బోర్డును కూడా పెట్టించేస్తాడు. రేయ్ అదిగోరా కార్లు వస్తున్నాయిరా, మనం రండి దాక్కుందాం అని వాళ్ళందరూ చెట్టు చాటున దాక్కుని ఉంటారు. ఇక రోడ్డుకి అడ్డంగా రాళ్ళన్నీ ఉండటంతో రాథోడ్ దిగి, ఏంటి ఇక్కడ రూట్ లేదేంటి, ఫోన్లో సిగ్నల్స్ కూడా రావటం లేదే అని చూస్తూ ఉంటాడు. అయితే ఈ లోపలే రౌడీలు అక్కడికి వచ్చేస్తారు. రౌడీలను చూసి రే ఎవర్రా మీరు అని రాథోడ్ ప్రశ్నిస్తూ ఉంటే ఎవరు మనోహరి వీళ్ళు అని చెంబ మనోహరిని ప్రశ్నిస్తూ ఉంటుంది. రణ్వీర్ అరేంజ్ చేసిన రౌడీలే చెంబ, ఇప్పుడు బాగీని ఒంటరిని చేసేయటానికే ఇలా ప్లాన్ చేశాము అని మనోహరి చాలా సంతోషంగా చెప్తూ ఉంటుంది. వెంటనే రౌడీలు రివాల్వర్ని గురిపెట్టడంతో బాగీ పిల్లలు అందరూ కంగారు పడుతూ ఉంటారు. రేయ్ మిమ్మల్ని అంటూ రాథోడ్ రామూర్తి రౌడీలపై విరుచుకుపడతారు. అయితే రౌడీలు రాథోడ్ మెడపై కత్తి పెట్టి కొడుతూ ఉంటారు. రామూర్తి రాథోడ్ వాళ్ళని ఎలాగైనా అడ్డుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటే ఈ లోపలే రౌడీలు రాథోడ్ తలని కర్రతో పగలగొట్టేస్తారు. దాంతో బాగీ పిల్లలు అక్కడి నుంచి పరుగులు పెడుతూ ఉంటారు. మరి ఇప్పుడు బాగీ ఒంటరిగా అడవిలో పరుగులు పెడితే అమర్ వచ్చి ఎలా కాపాడతాడు, మనోహరి ప్లాన్ ఎలా ఫ్లాప్ అవుతుంది అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.